నాటుకోడి లెగ్ పీస్ ఇది, పుంజు. ఇగో పొద్దున్న లేవగానే కుక్కరుకు అంటది, ఇప్పుడు హాయిగా పడుకుంది పాప. ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి. ఉల్లిగడ్డ ఎక్కువ ఉండాలి, నాటుకోడి సూప్ కూడా బాగుంటుంది కదా. అల్లం, ఎల్లిగడ్డ. చైత్ర ఇవి దంచుతావా? అల్లం ఎల్లిగడ్డ దంచు.
దంచుతా.
అడ్డంలే, నేను వీడియో తీస్తాను కదా. అయితే నేనైతే ఏ కూరలైనా ఎప్పటిదప్పుడే దంచుతా అక్క, ఒకటేసారి దంచి పెడతలేను ఇప్పుడు.
గట్లనే ఉండాలి, మంచిగా ఉంటుంది.
అదే అదే అయితే పని నాట్లప్పుడు మాత్రం దంచి పెట్టుకుంటా, ఇప్పుడు అట్లా దంచుతలేను ఇక.
మమ్మీ ఫార్టీ ఏ మమ్మీ వీడియోలో షార్టా?
ఆయిల్ పోయక్క, ఎన్ని పావులు పోద్దాం? అయితే అక్క నాటుకోడికి ఆయిల్ ఎక్కువ ఉండన్నా తక్కువ ఉండన్నా?
ఎక్కువ ఉండాలి,
ఎక్కువ ఉంటే మంచిగా ఉంటాయా?
ఎక్కువ ఉండాలి, మంచిగా ఉంటుంది. ఎక్కువ ఉల్లిగడ్డలు కూడా బాగుండాలి.
అదే అదే ఫారం కోడికేమో ఆయిల్ తక్కువ ఉంటే బాగుంటుంది, నాటుకోడికి ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే సూప్ బాగుంటుంది కదా. గంజు కాగనట్టుంది, చిట్ చిట్ అంటుంది. ఇంకత్తే
ఐదు నిమిషాలలో అయిపోతుంది. మూత
ప్రాసెస్ స్టార్ట్. నాట నాటుకోడి చికెన్, నాటుకోడి పుంజు చికెన్ అంటన్నా. అదే అదే మా తోటి కోడలు పెద్ద అక్క. సరే లవంగాలు,
లవంగాలు, ఆవాలు, యాలక్కాయలు, సాజీర,
సాజీరా, ఇది అనాస పువ్వు,
ఇవన్నీ వేసుకోవాలి.
అన్నీ ఒకటేసారి. కానీ మీదగా చిల్లుతుంది మరి, మూత పట్టుకు దగ్గర పెట్టుకో.
ఒకటి నిమిషం.
నెక్స్ట్ మిర్చియా వేసే.
మిర్చి
టమాటా వేయద్దన్నావు కదా, నేను కోసిన మరి.
వేయద్దు.
ఏం కత్తే కొంచెం ఆపుతావా అక్క మరి? ఆనియన్స్ ఎక్కువైనా అన్నాడు బావా. కర్రీలో బాగుంటుందేమో తినడానికి.
మస్తు అవుతుంది.
సూప్ స్మెల్ ఇప్పుడే బాగుంది, కూర అయినాక ఎట్లుంటుంది స్మెల్. ఇదేంటిది అక్క, రైసా ప్లేనా బగారా?
రైస్ నేనే
ప్లేనేనా? చపాతీ చేసిరా? మాకు డైలీ చపాతీ లేకుంటే రొటీన్గా. ఇది ఎప్పుడైనా జొన్న రొట్టె చేస్తాం, కానీ జొన్న పిండి అయిపోయింది, గోధుమ పిండితో చేసినాం ఇక.
బగారాకు నూనెలో గొంతు
అది ఇంటి పసుపు అక్క, కొంచెం ఎక్కువే. ఇది ఇంటి పసుపు కదా, కొంచెం ఎక్కువే అంటున్నా.
ఎక్కువ వేయడా, తక్కువ వేసుకోవాలి.
ఆహా, ఎల్లో కలర్ బాగా ఎల్లో ఉండదు మరి, వేయనట్టే ఉంటుంది. చాలు చాలు, రెండు స్పూన్స్ చాలు చాలు అక్క. అయితే మనం కొన్నది అయితేనేమో జర వాళ్ళు కలర్ కలుపుతారో ఏమో, ఇట్లా పచ్చగా కనబడుతుంది, ఇది జర కనబడదు. రైస్ ఉడికింది కదా,
ఇది కలుపు.
మెల్ల మెల్ల
ఉప్పు
సాల్ట్ అక్కడ.
సాల్ట్ అదా అన్ని బట్టి
ఇక ఎరగల కాయలన్నీ వేనే అక్క, ఇక సీతాఫలాలు.
అబ్బో ఇది ఏడబట్టినావు?
ఇక <laughs> చెక్క స్పూన్ అయ్యాయి మరి. ఉప్పులా ఏ స్పూన్ అయినా కానీ అది ఖరాబ్ అవుతుంది అక్క.
సరే
టూ స్పూన్స్ ఇక సరిపడా
మళ్ళీ వేసుకో.
కారమే అక్క. ఇక పదిహేను నిమిషాలు మంట తక్కువలో ఉన్నది, మంచిగా నీళ్ళు ఊరినాయి.
సిమ్ముగా
సిమ్లా
సిమ్ములోనే పెట్టాలి.
సిమ్లో పెడితే మంచిగా ఉండు, ఉప్పు ముక్కకు పడుతుంది అన్నట్టు. ఇక కారం వేయి. ఇక కారం కూడా ఎక్కువ కారం లేదు, మొత్తం దొడ్డుకాయన పట్టించిన వాళ్ళ సన్నకాయ వేయలే. అదే చిన్న చెంచా పెట్టిన మరి అందాజ కొద్ది ఎత్తవా ఇట్లా ఎత్తా పెద్దది అన్న మరి గుండ్రటి కంటే అట్లా ఎత్తవా అక్క?
అబ్బో సరిపోదు సరిపోదు.
సరిపోదా? తీ అన్న ఒక నిమిషం. మిర్చి ఒక నాలుగైదు వేసినాం కదా.
కారం బాగుందా నాదా?
కారం ఉండని, నాటుకోడి కదా ఎట్లుంటుందో. సార్ ఎక్కువైంది కావచ్చు అక్క, రెండు సార్లు వేసినావు కదా.
ఎక్కువ కాదు.
Can water వద్దామా, నల్ల నీళ్ళు వద్దామా?
Can
Can water.
ఉడకది ఇప్పుడు.
నిద్ర వస్తుంది అంటుంది మరి, ఆమె ఎనిమిది గంటలకు వండుకుంటుంది, ఎనిమిదిన్నర అయింది అలా. ఏం కాదు తొందరగా కానిసి కానీ మంట ఎక్కువ పెట్టిగా.
ఏది అన్నం?
ఏ పొద్దుగల ఏమైనా తినబెడదాం కానీ మరి ఏ పోయినావురా?
అన్నం ఇగో పక్కకు ఉంది, ఏం లేదు కర్రీ ఇక చికెనే ఉంది.
ఎప్పుడు ఉడుకుతుందిరా?
మంట ఎక్కువ పెట్టు. మటన్ ఏమన్నా
క్లారిటీగా ఉంటుంది బాగుంది.
క్లారిటీ ఉంటుందా
పో
అక్క? నీకు చికెన్ సెంటర్ ఉన్నప్పుడు ఎంత కొడతావు అక్క చికెన్ ఒక రోజుకు ఫంక్షన్లప్పుడు?
క్వింటల్ కొడతా.
కింటాలా? మళ్ళీ అక్కకు హోటల్ కూడా ఉండే. ఎంత రైస్ వండుతావు?
నేను రైసా యాభై కిలోలు
యాభై కిలోలా? కర్రీస్ ఒక ఐదు ఆరు చేయాలి కావచ్చు, నాలుగు ఐదు
కర్రీసా తొమ్మిది
తొమ్మిది రకాల. మళ్ళీ విత్ చారు
దాంట్లో పది నాది నడవది బిడ్డ నీకు.
లాకా తీసుకో తీసుకో తీసుకో. ఇక మటన్ లాగానట్ట ఇది మొత్తం బాగా ఉడకాలి.
తర్వాత పోతే టేస్ట్ ఉండదు.
అదే అదే ఇప్పుడే పోయాలి ఇక మా బాబు కోసం లెగ్ పీస్. పోయి పోయి ఇక ఇంకో హాఫ్ అన్ అవర్ ఉడికితే అయిపోతుందా అక్క? హాఫ్ అన్ అవర్ ఉడకన్నా ఎంత ఎంతసేపు ఉడకాలి?
హాఫ్ అన్ అవర్ ఉడకాలి.
చాలా ఇంకో అర్ధ గంట అయితే.
కాదు.